మే పద్దెనిమిదవ తేదీన నెల్లూరు వీఆర్సీ గ్రౌండ్స్లో బోటిక్ డిజైనర్ షో నిర్వహిస్తున్నామని నిర్వాహకులు రవళి తెలిపారు నెల్లూరు బాగుంట లేఅవుట్ ఎగ్జోటికాలో ప్రెస్ మీట్ నిర్వహించారు కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు నెల్లూరులోని తొలిసారిగా డిజైనర్ షో ఏర్పాటు చేస్తున్నామన్నారు బోటిక్ డిజైన్లు నైపుణ్యం కలిగిన వాళ్ళకి ఈ షో ఒక మంచి అవకాశం తమ టాలెంట్ నిరూపించుకునే వేదిక అన్నారు బొటిక్ షోలో పార్టిసిపేట్ చేయాలని కోరారు ప్రెస్ మీట్లో మృదువాణి శిరీష రమ్య సింధూరా తదితరులు ఉన్నారు అందరికీ నమస్కారం అండి ముందుగా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు నేను ఏ ప్రోగ్రామ్ చేసినా మీ ద్వారాగా ప్రజలకి తీసుకువెళ్తున్నందుకు చాలా థ్యాంక్ యూ అండ్ ఈరోజు వచ్చేసి మనం బొటిక్ డిజైనర్ షో అనేది ఒకటి కండక్ట్ చేస్తున్నాము ఇంతకుముందు ఎప్పుడూ కూడా జరగంది మన ఏపీ వైజ్గా చూసుకున్నా కూడా సో ఇలాంటి కార్యక్రమం మన ఏజే నుంచి నేను ప్రజెంటేషన్ ఇస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది ముఖ్యంగా ఈ ప్రోగ్రాం ఎందుకు చేస్తున్నామంటే చాలామంది ప్యాషన్తో నేర్చుకునే వాళ్ళు ఉన్నారు నేర్చుకుని వాళ్ళు ఉన్నారు ఓన్ క్రియేటివ్తో వాళ్ళు ఉన్నారు సో వీళ్ళందరికీ ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా మా ముందుకు తీసుకువెళ్దామన్న ఆలోచనతో స్టార్ట్ చేయడం జరుగుతుంది అండ్ దీనిలో ముఖ్యంగా మన నెల్లూరులో చాలామంది చూసుకుంటే చాలా బొటిక్స్ ఉన్నాయి డిజైనర్ స్టూడియోస్ అని ఉన్నాయి కానీ అందరూ వెనకబడి ఉన్నారు ఎవరైతే నేర్చుకున్నారో నేర్చుకున్న వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు అందరూ కూడా డిజైనర్ డిజైనర్ అని పెట్టుకున్నారు సో మా అభి నా అభిప్రాయం ఏంటంటే నేర్చుకున్న వాళ్ళు వెనకబడి ఉన్నారు నార్మల్గా ఉన్నవాళ్ళు ముందు వెళ్తున్నారు సో ఇది ప్రజలకి నేను హండ్రెడ్ పర్సెంట్గా తెలియజే తెలియజేయాలి అని చెప్పేసి ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది అండ్ నాకు సపోర్ట్గా కొన్ని బొటిక్స్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు దీనికి ముఖ్యంగా ఒక ఫోర్ రౌండ్స్ అని పెట్టాము ఇది ఒక కాంపిటీషన్ పెట్టాము ప్రజలకి తెలియాలి అసలు ట్రెడిషనల్ అంటే ఏంటి వెస్ట్రన్ అంటే ఏంటి ఇట్లాంటి వాటికి ఇండో వెస్ట్రన్ అంటే ఏంటి కంప్లీట్గా సో దానికి ముఖ్య ఉద్దేశంగా మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాము దీన్ని ప్రజలకు మీరు తెలియజేస్తారని ఆశిస్తున్నాము హాయ్ అండి నేను సింధురా నేను నెల్లూరులోనే పుట్టి పెరిగాను ఫస్ట్ టైం ఇలా ఇలాంటి ఇలాంటి ప్రోగ్రామ్లో పార్టిసిపేట్ చేస్తున్నాను నాకు చిన్నప్పటి నుంచి ఫ్యాషన్ డిజైనింగ్ చేయడం అంటే చాలా ఇష్టము నేను ఫ్యాషన్ డిజైనింగ్ చేసి ఇప్పుడు బొట్టికి పెట్టుకున్నాను సో నేను చాలా ఎక్సైట్గా ఉన్నాను ఈ ఇందులో పార్టిసిపేట్ చేయడానికి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి మీ టాలెంట్ మీరు ప్రూవ్ చేసుకోండి థ్యాంక్ యూ హాయ్ అండి అందరికీ నేను క్రియేషన్స్ నుంచి స్త్రీ మాట్లాడుతున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్ రవళి గారికి చాలా థ్యాంక్స్ అండి ఇట్లాంటి ప్రోగ్రామ్ ఒకటి మన నెల్లూరులో కండక్ట్ చేస్తున్నందుకు చాలామందికి తెలియదు ఏంటి డిజైనింగ్ అంటే ఏంటి విషయాలు ఏం తెలియదు అండి కానీ దీన్ని ఒక ప్రోగ్రామ్గా క్రియేట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది మన నెల్లూరులో ఇదే ఫస్ట్ టైం అండి జరగడము ఇట్లాంటి కాంటెస్ట్ ఇప్పటివరకు అయితే బయట సిటీస్లో అలానే జరుగుతున్నాయి ఇవి థ్యాంక్ యూ హలో అండి నమస్తే అందరికీ ఏజే ఈవెంట్స్ అండ్ సర్వీస్ వాళ్ళు ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి నా పేరు మృదుల నేను మంగాస్ బోటిక్ నుంచి వచ్చాను ఈ కాంపిటీషన్ చా చాలామందికి తెలియజేసేది ఏంటంటే ఎవరు మంచిగా ఏవేవి చేయగలరు అనేది తెలియజేస్తారనమాట అంటే మేడం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్న ఉద్దేశం ఏంటంటే ఎవరు ఫార్వర్డ్ వెళ్తున్నారు ఎవరు బ్యాక్వర్డ్ వెళ్తున్నారు అన్న దాన్ని ప్రొఫెషనల్ వేగా తీసుకెళ్తున్నారు ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ చేసి కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరూ ఐ మీన్ బ్యాక్ ఉండిపోయారు అనమాట హాఫ్ ఆఫ్ ద నాలెడ్జ్ ఉండి ఐ మీన్ కొంచెం కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు బొటిక్స్ రన్ చేస్తున్న వాళ్ళందరూ ఫార్వర్డ్ వెళ్తున్నారు సో దీనివల్ల ప్రజలకు అందరు తెలియజేయటం ఏంటంటే ఒక్కసారి మీరు ఈ ప్రోగ్రామ్కి వచ్చి విజిట్ చేశారంటే దీనికి ఎందువల్ల మీకు చేస్తున్నారు అనేది మీకు రీచ్ అవుతుంది ఎవరు బెస్ట్గా చేయగలరు ఎవరి మీకు ఎలా కావాలి అనేది తెలియజేయబడుతుంది మన నెల్లూరులో ఫస్ట్ టైం ఇలాంటి షో కండక్ట్ చేస్తున్నారండి బొటిక్స్ కాంటెస్టెంట్